అందరికీ నమస్కారం. Welcome to Geetha thoughts. మనిషి ఎదుగుదలకు, మనుగడకు, దుఃఖానికి కారణమైనటువంటివి ఎప్పుడూ మనతో నిత్యం ఉండేవి అరిషడ్వర్గాలు. అవేంటి అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యము. ఆరింటిని జయించడం అంత సులభమైన విషయం కాదండి. ఇవి ఎలాంటివి అంటే చెట్టుకు పట్టిన చెదల మనిషిని పీల్చి పిప్పి చేస్తాయి. మనిషి ఎదుగుదలకు కానీ అభివృద్ధికి కానీ ఇవే ప్రధానమైన ఆటంకాలు. వీటిని జయించటం చాలా కష్టం కూడా. ప్రతి మనిషి ఈ ఆరింటిలో ఏ మూడింటికో నాలుగింటికో, ఇంకా వీలైతే ఎవరైతే మనం బేవర్స్ అని అంటాం కదా, వాళ్ళైతే కంప్లీట్గా ఈ ఆరింటికి కూడా ఎడిక్ట్ అయి ఉంటారనమాట. వీటిని ఎవరైతే జయించగలరో, అంటే ప్రస్తుత సమాజంలో కావచ్చు లేదా చరిత్రలో కావచ్చు, వాళ్ళని మనం ఎలా చూస్తున్నామంటే ఉత్తమ వ్యక్తులుగా చూస్తాం. అంటే వాళ్ళ వ్యక్తిత్వం అనేది గొప్పగా ఉంటుంది. అలాంటి వాళ్ళే చరిత్రలో నిలిచిపోతున్నారు. మిగిలిన వాళ్ళందరం కూడా చరిత్రలో కొట్టుకుపోతున్నాం. ఆరింటిని ఒక్కొక్కటి ఉదాహరణతో సహా తెలుసుకుందాం. కామం మనిషి యొక్క శారీరక మానసిక కోరికలను ప్రేరేపించేది. మనిషి వివిధ రకాల కోరికలు కలిగి ఉండటం వల్ల తన కోరికలను తీర్చుకోవాలనే ప్రయత్నంలో మంచి చెడు ఆలోచించకుండా విచక్షణ కోల్పోయి అవతల వాళ్ళకి నష్టం కలుగుతుందా, అది మనకి ప్రయోజనం కలుగుతుందా, నష్టాన్ని ఇస్తుందా కూడా కనీసం ఆలోచించకుండా తన కోరికను తీర్చుకునే ప్రయత్నంలో తనకి మాత్రమే సంతృప్తి కలుగుతుందా లేదా అని మాత్రమే ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రజెంట్ మనం చూస్తున్నాం కదండి, illegal affairs, before marriage physical relation, trapping, rapes అన్నీ ఈ కోవకు చెందినవే. ఉదాహరణకి పాండవులు విరాటరాజు కొలువులో ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసం చేస్తారు. ఆ సమయంలో ద్రౌపది పట్ల కీచకుడు, అంటే విరాటరాజు యొక్క బావమర్ది, ద్రౌపది పట్ల కామవాంఛతో ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తాడు. దాంతో ద్రౌపది భీముడికి చెప్తుంది. భీముడు ద్రౌపది ఇద్దరు కలిసి కీచకుడిని శబ్దం లేకుండా చంపేస్తారు. నాకు తెలిసిన చిన్న చిట్కా చెప్తాను. పెద్దవాళ్ళు ఎందుకు ప్రతిసారి స్త్రీలను గౌరవించండి, ప్రతి స్త్రీలో అమ్మని చూడండి అని అంటారు. ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో తరతమాన భేదం లేకపోయి విచక్షణ రహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తల్లిలో మనం ఆ కోణాన్ని చూడం కాబట్టి ప్రతి స్త్రీలో తల్లిని చూడమని చెప్తారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. Thank you for watching. Please subscribe my channel. మా అబ్బాయి కూడా మీకు thank you చెప్తున్నాడండి.
Tattoo.